నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. రాష్ట్రానికి కొత్తగా మంజూరైన ఎంబీబీఎస్ సీట్లు భర్తీకి సంబంధించి నిన్న హైకోర్టులో విచారణ జరిగింది. ఆ విచారణలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, కోర్టు ఏం చెప్పింది అనే విషయాలు తెలుసుకునే ముందుగా ఇప్పుడు దాకా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీట్ ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించి ఏ వివరాన్నైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, కోనసీమ మెడికల్ కాలేజీకి అలాగే అదేవిధంగా కర్నూలు విశ్వభారతి మెడికల్ కాలేజీకి కొత్తగా ఎంబీబీఎస్ సీట్లు మంజూరైన సంగతి తెలిసిందే. అంటే రెగ్యులర్ కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత ఈ కాలేజీలకి ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి. ఇందులో సగం సీట్లను అంటే కోనసీమలో 25, విశ్వభారతిలో 55 సీట్లను కన్వీనర్ కోటా కింద భర్తీ చేశారు. అయితే ఈ సీట్లు భర్తీ చేసేటప్పుడు గతంలో ఎంబీబీఎస్ సీట్లు పొందిన వాళ్ళని లేదా బీడీఎస్ సీట్లు పొందిన వారిని పరిగణలోకి తీసుకోలేదు. అంటే అప్పటికే వాళ్ళ సీటు వచ్చేసింది కాబట్టి వాళ్ళు కౌన్సిలింగ్లో వాళ్ళ పేర్లు లేకుండా వాళ్ళ పేర్లు తొలగించి అప్పటిదాకా ఎక్కడా సీటు రాని వాళ్ళ పేరు మాత్రమే పరిగణలో తీసుకొని సీట్లు కేటాయించారు. ఇది అన్యాయం అని నలుగురు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. అప్పటికి ఏ సీటు లేకపోవడం వల్లే తాము మేనేజ్మెంట్ కోటా కింద చేరడం లేకపోతే బీడీఎస్ చేరడం చేసాం తప్ప ఎంబీబీఎస్ సీటు ఉంటే ఎంబీబీఎస్లో చేరేవాళ్ళం కదా. ఈ విధంగా చేయకపోవడం వల్ల తమల్ని తప్పించి తమ వెనకాల ఉన్నవారికి ఎంబీబీఎస్ సీటు ఇవ్వడం అన్యాయం అవుతుంది, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం అవుతుందంటూ నలుగురు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా మొన్న విచారణ జరిపింది. ఇది ఖచ్చితంగా విద్యార్థుల వాదంతో ఏకీభవించింది. ఇది ఆ విధంగా చేయడం అంటే ముందున్న వాళ్ళని కాదని వెనకాల ర్యాంకులు ఉన్న వారికి ఎంబీబీఎస్ సీట్లు ఇవ్వడం న్యాయం కాదని, అది దీనిపైన విచారణ, దీనిపై మళ్ళీ పునరాలోచన చేయాలని, అందరి విద్యార్థుల్ని పరిగణలో తీసుకొని, ఎవరంటే ఇప్పటికే సీట్లు పొందిన వాళ్ళనైనా సరే అందరినీ పరిగణనలో తీసుకొని ప్రతిభ ఆధారంగా సీట్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపైన మళ్ళీ నిన్న విచారణ జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక వాదన వినిపించారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాదన నుంచి ఒక వాదన వినిపించారు. ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందని మొన్న ఇచ్చిన ఉత్తర్వులు అంటే అందరి విద్యార్థులని పరిగణలోకి తీసుకుని కౌన్సిలింగ్ నిర్వహించాలా అనే ఆదేశాలు ఎత్తివేయాలని కోరుతూ తాము ప్రభుత్వం కోర్టు ముందు అఫిడవిట్ దాఖలు చేస్తామని, తమకు సమయం కావాలని కోరింది. దీంతో విచారణని బుధవారానికి అంటే ఈ రోజుకి వాయిదా వేసింది.
ఇక్కడ ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికే కౌన్సిలింగ్ జరిగిపోయింది, ఇప్పటికే అలాట్మెంట్స్ ఇచ్చాం, విద్యార్థులు కాలేజీల్లో చేరిపోయారు, కాబట్టి మళ్ళీ ఆ కౌన్సిలింగ్ రద్దు చేసి మరి కొత్త కౌన్సిలింగ్ నిర్వహించలేమని చెప్పడం ఒకటి. అలాగే ఇది రెగ్యులర్ కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత వచ్చిన సీట్లు కాబట్టి పాత విద్యార్థుల్ని, అప్పటికే రకరకాల చోట్ల చేర్పిన విద్యార్థుల్ని పరిగణనలోకి తీసుకోలేము, దీనివల్ల ఇబ్బందులు అవుతాయి అని చెప్పే ప్రయత్నంగా అనిపిస్తుంది. ఏది ఏమైనా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏది చెప్తుంది, తన వాదన ఏంటి అనేది ఈరోజు దాఖలు చేసే అఫిడవిట్లో అన్ని వివరాలు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద ప్రభుత్వ చర్యలు లేకపోతే NTR హెల్త్ యూనివర్సిటీ విధానాన్ని విద్యార్థులు చాలా ఆగ్రహంతో ఉన్నారు. నిన్న పెట్టిన వీడియోలో కూడా చాలామంది కామెంట్లు చేశారు. NTR హెల్త్ యూనివర్సిటీ చాలా అన్యాయం చేసి ప్రతిభ కలిగిన విద్యార్థులకు అందరికీ అన్యాయం చేసి ఏకపక్షంగా ఆ 70 సీట్లు కేటాయించిందని, దాన్ని రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు చాలా న్యాయబద్ధంగా ఉన్నాయని అభిప్రాయపడ్డారు, చాలా సంతోషపడ్డారు. కానీ ప్రభుత్వ ధోరణి చూస్తే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ధోరణి చూస్తుంటే ఆ పాత కౌన్సిలింగ్ రద్దు చేసి తాజాగా కౌన్సిలింగ్ నిర్వహించే ఆలోచనలో ఉండట్లేదు, తాము చేసిన దాన్ని సమర్థించుకునేలాగా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో కొత్తగా ఆ ప్రతిభ ఎవరికైతే మళ్ళీ పాత కౌన్సిలింగ్ రద్దు అయ్యి కొత్తగా కౌన్సిలింగ్ జరుగుతుందని ఆశిస్తున్న విద్యార్థులకి ఆశాభంగం జరుగుతుందా అనేది ఈరోజు చూడాలి. ప్రభుత్వం అఫిడవిట్లో ఏం చెప్తుంది, మరి ఆ ప్రభుత్వం ఆ విధానానికి కట్టుబడి విద్యార్థులు ఒకవేళ హైకోర్టు కూడా దాన్ని సమర్థించి, అంటే ఇప్పటికే కౌన్సిలింగ్ పూర్తయింది, ఇక ఈ దశలో ఏమీ చేయలేమన్న భావంతో ఉత్తర్వులు ఇస్తే విద్యార్థులు సుప్రీంకోర్టుని ఏమైనా ఆశ్రయిస్తారా అనే విషయాలన్నీ కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఏది ఏమైనా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆలస్యంగా మంజూరు చేసిన ఈ సీట్ల వివాదం అయితే రాజుకుంటానే ఉంది. ఇప్పటితోనే ఇది పూర్తయ్యేలాగా కనిపించడం లేదు. సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నమస్తే. దీనికి సంబంధించిన ఏ విషయాన్నైనా మీకు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఈ ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. నమస్తే.